తాజా వంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు అరటికాయ కొబ్బరికాయ కూర వండుతున్నానండి. అరటికాయ ముక్కలు ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి కూర కూడా ఒక కప్పు కొబ్బరి కూర. అరటికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో కొబ్బరి కూర కూడా అంతే. అరటికాయ కాయలు ముందే కడుక్కోవాలండి. ఇప్పుడు ముక్కలు నీటిలో వేసి ముక్కలు కడిగితే కూర ముద్దగా అయిపోతుంది, పొడి పొడి ఆడదు. కాయలు ముందే కడిగేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. సరేనండి, అరటికాయ కొబ్బరికాయ కూర ఎలా వండాలో చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించుకుని ఇలాంటి వెడల్పాటు పాన్ పెట్టుకుని ఒక అరకప్పు ఆయిల్ పోయాలండి. అంటే అరటికాయ ముక్క వేగాలి కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పొట్టు మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు చెరగొట్టేసుకోవాలండి. రెక్కలు ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కూర. అలాగే కాస్త కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. ఈ ఫ్రైకి కారం వేయకూడదండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు 4 ఎక్కువ వేసుకున్నాం, కూర కారం సరిపోవాలి కదా. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుందండి కూర. తాలింపు సరుకులన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. అరటికాయ ముక్కలు అలా వేగుతూ ఉండగానే టేస్ట్కి సరిపడి ఒక అర టీ స్పూన్ సరిపోతుందండి సాల్ట్. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు పసుపు ముక్కలు పట్టేలా కలిపేసి మూత పెడదాం ఒక 5 నిమిషాలు. అరటికాయ ముక్కలన్నీ వేగిపోయినాయండి. చూసారా, ఒక ముక్క చూసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత అప్పుడు కొబ్బరి కూర వేసుకోవాలి. కొబ్బరి కూర వేసేసుకున్నాక సమానంగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేయాలి.
అరటికాయ కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. చూడండి, అయిపోయింది కొబ్బరి కూర కూడా. చూడండి ఎంత బాగుందో. అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకుని కాస్త కొత్తిమీర వేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మగా. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి ఇష్టమైతే, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? మీరు బౌల్లో తీసేసుకుని ఒక నిమ్మకాయ పిండుకున్నాను సరిపోతుంది. వేడి చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి. Please subscribe, share and like. Thank you.